మారు మనసు పొందుడి, పరలోక రాజ్యము సమీపించుచున్నది.
సమీపించుచున్న
It's very near.
మారు
సమీపంగా ఉన్నాడు ఆయన. ఆయన రాజ్యము చాలా సమీపంగా ఉంది.
దగ్గర.
హల్లెలూయా.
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 పాటలో ఉంది కదా, ఈ సువార్త మూయబడును, వాక్యమే కరువగును. ఈ సువార్త ఏమవుతుందట?
మూయబడుతుంది.
ఇన్ కమింగ్ డేస్, రాబో దినాల్లో, అంత్య దినాల్లో ఉన్న మనం ఈ ఈ దినాల్లో త్వరలో ఏమవుతుంది తెలుసా? వాక్యము టోటల్ గా బ్యాన్ చేయబడుతుంది.
కరువు
ఈ సువార్త మూయబడునంటే బ్యాన్ జరుగుతుంది. దేశంలో క్రీస్తు విరోధి వచ్చి ఆ దేవుని వాక్యాన్ని పూర్తిగా ఏం చేస్తాడు?
మూయించద్దు.
అర్థమైందా నీకు? ఇప్పుడులాగా మాట్లాడితే బైబిల్ ముక్కలు చదువుకోవడం చదువుకోవడం ఎన్ని సంవత్సరాలైనా సరే మొక్కలు ఏమరా బుర్రలోకి
వెళ్ళు
వాళ్ళకి చాలా కష్టం. బైబిల్ అంతా నీ హృదయంలో నింపబడిపోవాలి.
ఉండిపో,
అప్పుడు అక్కడి నుంచి ఎవడు తీస్తాడు?
ఎవరు తీయలేరు.
సువార్త ఉండదు ఇంకా. There is no chance for preaching the gospel. Means రక్షణకి మనుషుల్ని సిద్ధపరచడానికి ఇంకా అవకాశం ఉండదు. దాని అర్థం అది. సువార్త మూయబడుతుందంటే ఇప్పుడు ఆల్రెడీ ఏం జరుగుతున్నాయి
మూయబడిపోతున్నాయి చాలా చోట్ల.
ఇన్ సమ్ ప్లేసెస్. ఇక్కడే దగ్గర ఈ గాజువాకలో నవీన్ అనే ఒక సేవకుడు ఉన్నాడు, యవన సేవకుడు, మంచివాడు. ఇక్కడ స్వతంత్ర నగర్లో ఆయన సేవ చేస్తున్నాడు. ఆయన ఒకరోజు పిలిస్తే వెళ్ళాను. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడికి దగ్గరలోనే నాలుగైదు కిలోమీటర్ల దూరంలో, నాలుగు పదో కిలోమీటర్ల దూరంలో ఒక ఏరియా ఉందంట. One nought eight one nought four అని చెప్పాడు ప్రాంతాన్ని. సువార్త చేయడానికి వెళ్ళి ఇష్టపడరట. చాలా ప్రాంతాల్లో సువార్త చేయడానికి అవకాశాలు లేవు ఇప్పుడే. అర్థమవుతుందా? హల్లెలూయా.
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 ఇక టోటల్ గా ఏమైపోతుంది?
మూయబడిపోతుంది.
సువార్త చేస్తే వాడిని చంపేయడం, అసలు సువార్త చేయడానికి ఎటువంటి ఆస్కారం లేని పరిస్థితులు ఏర్పడిపోతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మన దేశాన్ని కూడా హిందూ దేశంగా ప్రకటించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అది ప్రకటించిన తర్వాత బైబిల్ గురించి మాట్లాడడానికి కానీ సువార్త ప్రకటించడానికి కానీ చట్టంలో ఉండదు ఛాన్స్. ఆల్రెడీ ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు ప్రయత్నిస్తున్నారు ప్రయత్నిస్తున్నారు. వాక్యం ఏమైపోద్ది?
కరువై
ఇప్పుడు విరివిగా ప్రకటింపబడుతున్నట్టు అటు ప్రకటింపబడదు. ఎప్పుడైతే సువార్త ప్రకటింపబడదో ఎందుకు బ్రేక్ చేయడం? ఎందుకు సువార్త బ్రేక్ చేయడం? సాతాను కొంతమందిని ప్రేరేపించి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా తెలుసా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చబోతానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి, విస్తృతంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకంటే అందులో మత స్వేచ్ఛ ఉంది, దాన్ని తొలగించడానికి. అది తెలిసి కూడా చాలా మంది అటాక్ చేస్తున్నారు. ప్రతిరోజు నేను చాలా పోస్టులు పెడతా ఉంటాను, సువార్త ప్రకటిస్తుంటే కొట్టేయడం, లాగేయడం, ఇవన్నీ లైవ్ వీడియోలు చూసిన ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదో తెలుసా మన దేశం? They are totally prepared by the demons, the Satan, to break the, to ban the gospel, to preach the word of God. సాతాను కొంతమంది దేశ నాయకుల్ని ప్రేరేపిస్తున్నాడు సువార్త ప్రకటింపబడకుండా బ్యాన్ చేయడానికి, దేవుని మాట వినబడకుండా. ఎందుకంటే దేవుని మాట వినబడిన తర్వాత వాళ్ళు మార్పు రావడం మొదలు పెడుతుంది. One day the word will get result. చెప్పబడిన మాట ఒక రోజున ఏమవుతుంది? మనకి ఫలితాన్ని ఇస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మధ్యకాలంలో ఒక మాట వినబడుతుంది, మీరు గమనించారో లేదో కానీ, అమెరికాలో లాస్ ఏంజల్స్ ఆ ప్రాంతం అంతా ఏమైపోయిందో తెలుసా? కార్ చిచ్చు నన్ను అడిగింది, కార్ చిచ్చు అంటే ఏంటంటే
ఉమ్.
మొత్తం అంతా కాలి బూడి అయిపోయింది అంతే.
అవునా?
నేను మీ అందరికీ పోస్టులు పెట్టాను నిన్న మొన్న.
గాడ్లెస్ టౌన్ అని. ఈ హాలీవుడ్ ఉన్న ప్రాంతం అది. ఈ సినిమా హాలీవుడ్ అంటే ప్రపంచంలోనే ఆ చాలా ఉన్నతమైన సినిమాలు తీయడం, సినిమా యాక్టర్స్ ఉండడం, రిచ్ పీపుల్ ఉండడం. అక్కడ యేసుప్రభు గురించి దేవుని గురించి చెప్పబడదు. టౌన్, గాడ్లెస్ టౌన్ అన్నట్టు. అసలు దేవుణ్ణి పక్కన పెట్టేసారంత వాళ్ళ మొత్తం స్మాష్ అయిపోయిందంటే లక్షల కోట్లు, లక్షల కోట్లు రూపాయలు కాదు, డాలర్స్ పోయినాయి. రిచ్ పీపుల్ ఇల్లు అన్ని పోయిన. అద్భుతం ఏంటంటే ఒకే ఒక క్రైస్తవుడు ఉన్నాడు. మీకు ఆ పోస్ట్ కూడా పెట్టినట్టు గుర్తు నాకు. మొత్తం ఊరు ఊరు కాలిపోయింది,
ఉమ్.
ఆ ఇల్లు ఒకటి నిలబడింది.
హల్లెలూయా.
ఫేస్బుక్ లో చాలా మంది పెడతానే ఉన్నారు, నేను పెట్టాను, స్టేటస్ లో పెట్టా.
ఉమ్.
ఒక ఇల్లే నిలబడింది. అర్థమైందా? హల్లెలూయా.
హల్లెలూయా.
రాబో దినాల్లో కూడా శ్రమలు వస్తాయి. ఏడేండ్లు ఏమవుతాయి,
శ్రమకాలం
కానీ దేవుని బిడ్డలను ఏం చేస్తాడు దేవుడు?
కాపాడుతాడు.
ఏలియాను పోషించినట్టు నేను పోషిస్తాడు.
హల్లెలూయా.
కాబట్టి రాబో దినాల్లో ఇట్లా ఉండదు, ఎంత ఫ్రీ యాక్సెస్ ఉండదు. ఈ ఫ్రీ యాక్సెస్ అంటే ఈజీగా దేవుని సువార్త ప్రకటించడానికి మన ఆంధ్రాలో చాలా అదృష్టవంతులు మనం.
అవును.
నేను వెళ్ళిన కొన్ని ప్రాంతాల్లో మొరట సేవకులు ఉంటారు. మొరట సేవకులు, మూర్ఖపు సేవకులు ఉంటారు. వీడేం చేస్తాడో తెలుసా?
ఉమ్.
ఆత్మీయ రౌడీలు అంటారు వీళ్ళని. ఆదివారం పెడతాడు సౌండ్,
ఉమ్.
డీజే సౌండ్ పెట్టినట్టు పెడతాడు. ఎవడన్నా అడిగితే ఆడు అటకిచ్చేయడానికి రెడీగా ఉంటాడు అనమాట. దీన్ని చూసి వెళ్ళిపోతుంటారు పాస్టర్లు. చుట్టుపక్కల ఉన్న హైందువులు అందరూ కూడా నోరు మూసుకుని ఉంటారు. అంత వాక్యం గట్టిగా చెప్పినా ఏం చేసినా ఇంకా సహిస్తున్నారు మన ఆంధ్రాలో.
అవును.
ఆంధ్ర దాడితే అలా లేదు, కొన్ని ప్రాంతాల్లో లేదు అసలు, చంపేయడమే. సువార్త ప్రకటించగానే సాతాను కొంతమందిని మూర్ఖులను, అజ్ఞానులను, అవివేకులను, అమాయకుల్ని ఉపయోగించుకుంటాడు. తెలియదు పాపం మనకి. అర్థమైందా? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు వాడు కొట్టినా తిట్టినా ఏం చేసినా మౌనంగా ఉంటావు. వాళ్ళకి ఆన్సర్ ఇచ్చినట్టుగా లేదు. పౌలు ఆన్సర్ చేయలే, యెషుప్రభు ఆన్సర్ చేయలేదు.
ఉమ్.
అక్కడి నుంచి వాళ్ళు పారిపోయారని తప్పించుకుపోయారని ఉంది.
అందుకే ఒకసారి
కాన్వర్సేషన్స్ ఏమి ఉండవు. వాళ్ళు అటాక్ ఇచ్చడం, నోరు మూసుకుని పోవడమే.
ఉమ్.
వాక్యంలో ఏముందమ్మా? దుష్టుని
ఎదిరింపక.
హల్లెలూయా, దుష్టుని ఎదిరింపుగా ఉంటే మరి వాక్యం ఏమి నేర్చుకుంటారో ఏంటో గాని క్రైస్తవులను అణగొడేస్తున్నారు, శతగొడేస్తున్నారు. How foolish talk. అసలు ఆత్మ నడిపింపు లేని వ్యక్తులు వీళ్ళు. అర్థమవుతుందా?
ఉమ్.
అర్థం చేసుకోవాలి కదా ఎందుకంటే ఎలా ప్రవర్తిస్తున్నాడు. The the main reason of the talk, ఆ మాటలు వాళ్ళు మాట్లాడడానికి ముఖ్య కారణం ఏంటి? కుడి ఎడమలో వాళ్ళు ఎరగరాళ్ళు, గుడ్డితనంలో ఉన్నారు.
ఎరగను.
చచ్చిపోయేటప్పుడు కూడా సేవకులు ఏమన్నారమ్మా?
వీళ్ళు ఏమి తెలుస్తున్నారు?
క్షమించండి అయ్యా, క్షమించయ్యా, క్షమించయ్యా, కన్నులు తెరవయ్యా అని ప్రార్థన చేస్తారు చచ్చిపోయేటప్పుడు కూడా. ఒక్క మాట నువ్వు నన్ను ఎందుకు కొట్టారు అని అడగలా, నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని అడగలా.
వాళ్ళ ఉమ్.
నువ్వు ఆత్మీయంగా ఎదిగినప్పుడు ఇది నీకు అర్థం అవుతుంది. The the very heart of the Christ, క్రీస్తు యొక్క మనస్సు ఏంటో ఆత్మ ఏంటో నీకు తెలుస్తుంది. When you receive him, యేసును నువ్వు నీ హృదయంలోకి ఆహ్వానించినప్పుడు, ఆయన క్రీస్తు ఆత్మ నీలో ఉన్నప్పుడు నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు? When the people are giving trouble to you, మనుషులు నిన్ను హింసిస్తున్నప్పుడు, బాధ పెడుతున్నప్పుడు, శ్రమ పెడుతున్నప్పుడు, చంపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు క్రీస్తు ఆత్మ ఎట్లాగా రెస్పాండ్ అవుతుందో నువ్వు కూడా అలాగే రెస్పాండ్ అవుతావు. మీకు కొడుతుంటే ఏమన్నాడండి ఆయన?
ఉమ్.
తెలియదు వాళ్ళకన్నాడు. అది నిజం కదా. మరి తెలియని వ్యక్తికి నువ్వు గొడవ పెట్టుకుంటాడు అర్థం వద్దా? తనులంటే ఇంకా ఎక్కువ అంతే. ఇది అర్థమైతే యూట్యూబ్ లో నువ్వు ఎప్పటికీ కూడా ఆ క్రైస్తవులు హింసిస్తున్నారు అనే మాట పెట్టవు. ఎంటైర్ బైబిల్లో క్రైస్తవులు హింసిస్తున్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయండి, ప్లే కార్డులు పట్టుకొని తిరగండి, న్యాయస్థానాలకు వెళ్ళండి, అర్థమైందా?
ఉమ్.
ఇది కాదు నీ డ్యూటీ. క్రీస్తు ఆత్మ లేనివాడు మాత్రం ఏం చేస్తాడు? ఏ మా తప్పే ఉంది, ఆర్టికల్ ఇది, ఆర్టికల్ అది, ఆర్టికల్ ఎందుకు ఆర్టికల్స్ అంటే యేసు ప్రభువుకి తెలీదా? చాలా మందికి తెలీదా ఈ ఆర్టికల్స్ గొడవ? దానివలన ఏమి ఆర్టికల్స్ పోనీ ఓకే, మన రాజ్యాంగంలో, అంబేద్కర్ రాజ్యాంగంలో మత స్వేచ్ఛ అనే ఒక ఆర్టికల్ ఉంది అని వాళ్ళకి చూపిస్తే ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? వాళ్ళలో మార్పు ఉంటుందా?
ఉమ్.
నిన్ను హింసించు వారి కొరకు మరి ఎందుకు రాశారు? మతిలేక రాశారంటే వీళ్ళకి తెలిసినంత జ్ఞానం బైబిల్ రాసిన వాళ్ళకి లేదు, వీళ్ళకే ఎక్కువ జ్ఞానం ఉంది. అర్థమవుతుందా నీకు? అర్థం అవట్లేదా?
ఉమ్. అర్థమవుతుంది.
కాబట్టి హింస జరుగుతుంది చివరి దినాల్లో. అన్నిటికి నువ్వేమవ్వాలి? Like a soldier you must be like a ఒక సైనికుడిలా ఉండాలి. సైనికుడికి ఏంట్రా, పోరాడుతూ ఉంటాడు, పోతే పేక.
పోదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేశాన్ని గురించి ఏం చేస్తారు?
పోరాడుతా ఉంటా,
ప్రాణాలు
పెట్టేస్తా.
దేశం గురించి సరిహద్దుల్లో కాస్తా ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సందర్భంగా సైనికుల గురించి ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండాలి. వాళ్ళు ఇండియాని ప్రొటెక్ట్ చేస్తుంటారు బార్డర్లో.
అవును.
ఎంతమంది మన మన భర్తల్ని కొడుకుల్ని కోల్పోయిన వాళ్ళు వాళ్ళు మంది ఉన్నారు. అలాగే సైనికుడిగా నువ్వు ఉన్నావన్న సంగతి మర్చిపోకూడదు. ఇక్కడున్న సైనికుడికి ఉండే, ఆత్మీయ సైనికుడికి ఉండే ఒక లక్షణం ఏంటంటే ప్రాణాలు తీయడు, ప్రాణాలు ఇస్తాడు. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఇదే డిఫరెన్స్. మామూలు సైనికుడికి ఆత్మీయ సైనికుడికి ఉండే డిఫరెన్స్ ఏంటంటే, మామూలు సైనికుడు ఏం చేస్తాడు? శత్రువుని చంపుతాడు. ఇక్కడ చంపడాలు లేవు.
ఉమ్.
ప్రాణాలు బలి చేసిరి, ప్రభునెంతో సేవించిరి, సింహాల కెరయైనాను చింతేమి లేకుండిరి. ఏది నీ సాక్ష్యము, ఏది నీ త్యాగము, లేచిరారమ్ము క్రైస్తవా. హల్లెలూయా.
Hallelujah.
You are a spiritual spiritual soldier. ఈ ఆత్మీయ సైనికుడు. ఆ ఆత్మలో పోరాటం జరుగుతూ ఉంటది. మన బలహీనతల పోరాటము. మీరు పోరాడినది అంధకార శక్తులతో, not with the flesh. ఎంత క్లియర్ గా వ్రాసాడు. మీరు పోరాడినది మనుషులతో కాదన్నాడు. నువ్వు మనుషులతో ఎందుకు పోరాడతావు? మనుషులతో ఎందుకు మాట్లాడతావు? వాళ్ళని ప్రేరేపించిన దురాత్మ శక్తులతో, అంధకార శక్తులతో, చీకటి శక్తులతో నువ్వేం చేయాలా? అర్థమవుతుందా? అర్థం లేదా? హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి చివరి దినాల్లో ఉన్నాము. త్వరలో సువార్త మూయబడుతుంది.
నిలబడి
చాలా మందిలో ఉండే ప్రశ్న ఏంటంటే, ఎందుకు దేవుడు డిలే చేస్తున్నాడు? మేలు చేయుటకే యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. ఆ మేలు చేయుటకే యెహోవా
ఆలోచించారు.
ఎందుకు ఏంటంటే ఆలస్యం ఎందుకు చేస్తున్నాడంట? ఎందుకు చేస్తున్నాడు ఆలస్యం? హల్లెలూయా.
హల్లెలూయా.
మేలు చేయడానికే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక.